హాయ్ అండి, welcome to my YouTube channel. మరొక ప్రీవియస్ క్వశ్చన్తో మీ ముందుకు వచ్చాను. ఇక్కడ చూడండి క్వశ్చన్, క్రింద ఇవ్వబడిన భుజాలలో లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరచనివి అని అడిగారు. ఇది మొన్న ప్రీవియస్ క్వశ్చన్ అండి, నైన్టీన్త్ మార్నింగ్ జరిగింది. ఇక్కడ ఇలా ఇచ్చారు. ఇక్కడ మీరు అనుకోవచ్చు ఇక్కడ లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరచనివి అన్నారు, ఇవనేవి త్రికాలు. ఇక్కడ మీరు ఆప్షన్స్ చూస్తే ఈ three four five seven twenty four twenty five eight twelve thirteen eleven sixty sixty one ఇవనేవి పైథాగరన్ త్రికాలు. ఇక్కడ ఏర్పరచనివి అంటే ఇందులో త్రీ కరెక్ట్ ఆన్సర్స్ ఉన్నాయి, ఒకటే రాంగ్ ఆన్సర్ ఉంది. అది మనం ఫైండ్ అవుట్ చేయాలి. ముందు ఇది తెలుసుకోవాలంటే మనం పైథాగరియన్ త్రికాల గురించి మనకి డీటెయిల్గా తెలియాలి. మీకు అది ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాక ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తాను. ఇక్కడ చూడండి, ఏబీసీలు ధన సంఖ్యలై A square plus B square equal to C square. అంటే ఏబీసీలు ధన సంఖ్యలు అంటే నెగిటివ్ కాకుండా, ఇక్కడ సపోజ్ చూడండి నేను ఏ త్రీ తీసుకున్నా, బీ ఫోర్ తీసుకున్నా, సి ఫైవ్ తీసుకున్నా, ఏబీసీలు ధన సంఖ్యలై A square plus B square equal to C square. ఇప్పుడు ఇక్కడ మనం చేస్తే చూడండి, ఇక్కడ ఏ ప్లేస్లో త్రీ పెట్టి, బీ ప్లేస్లో ఫోర్ పెట్టి, సి ప్లేస్లో ఫైవ్ పెడితే ఆన్సర్ వచ్చింది. Three square plus four square ఎంత, ట్వంటీ ఫైవ్. ఇక్కడ సి స్క్వేర్ ట్వంటీ ఫైవ్ అంటే nine plus sixteen, A square అంటే త్రీ కాబట్టి nine plus sixteen twenty five వస్తుంది. ఈ పాయింట్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఏబీసీలు ధన సంఖ్యలై A square plus B square equal C square అంటే ఈ త్రీ ఫోర్ని స్క్వేర్ చేస్తే అది సి స్క్వేర్కి ఈక్వల్ అయింది. అది ఈ పాయింట్ యొక్క అర్థం. నెక్స్ట్ చూడండి, పరస్పర ప్రధాన సంఖ్యలై. పరస్పర ప్రధాన కో ప్రైమ్స్ అంటే ఏంటి, ఒకటి తప్ప ఏ ఇతర కారణాంకాలు ఉమ్మడి కారణాంకాలు వీటికి ఉండకూడదు. ఒకటి తప్ప ఏది ఉమ్మడి కారణాంకాలు ఉండకూడదు. అవి పరస్పర ప్రధాన సంఖ్యలై A square plus B square equal to C square అయిన ఈ ఏబీసీలను పైథాగరియన్ ప్రాథమిక త్రికం అంటారు. అంటే ఇవి కో ప్రైమ్స్ అయి ఉండాలి. పరస్పర ప్రధాన సంఖ్యలు అంటే ఒకటి తప్ప దే ఏది వీటికి ఉమ్మడి కారణాంకం ఉండకూడదు. త్రీ ఫోర్ ఫైవ్కి ఏదైనా ఉమ్మడి కారణాంకం ఉందా, ఒకటి తప్ప ఏది ఉమ్మడి కారణాంకం లేదు. సో మీకు ఈ పాయింట్ కూడా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది పైథాగరియన్ ఇది పైథాగరియన్ ప్రాథమిక త్రికం. ఈ పైథాగరియన్ ప్రాథమిక త్రికం వల్ల యూజ్ ఏంటయ్యా అంటే ఒకటి తప్ప ఏది ఉమ్మడి కారణాంకం లేదు కదా, దాన్ని దేంతోనైనా గుణిస్తే అవి కూడా త్రికాలే అవుతాయి. సపోజ్ ఇది పైథాగరియన్ ప్రాథమిక త్రికం. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఈ త్రీ ఫోర్ ఫైవ్ని నేను టూతో మల్టిప్లై చేస్తాను. ఇక్కడ టూతో మల్టిప్లై చేస్తే సిక్స్ ఎయిట్ టెన్, ఇది కూడా ఒక పైథాగరియన్ త్రికం. త్రీతో మల్టిప్లై చేస్తే ఇప్పుడు సపోజ్ ఇక్కడ త్రీతో మల్టిప్లై చేస్తా, త్రీ త్రీ జా నైన్ ట్వెల్వ్ ఫిఫ్టీన్, ఇది కూడా ఒక పైథాగరియన్ త్రికం. ఇవి పైథాగరియన్ త్రికాలు అంటారు. సో ఇలా ఈ పైథాగరియన్ త్రికాల గురించి మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. కొన్నిసార్లు మనకి ఇవి గుర్తుండవు. పైథాగరియన్ త్రికాలు అంటే ఉన్నాయి కదా, మీకు కూడా తెలుసు, three four five six eight nine nine twelve fifteen, ఇంకా లెవెన్ సిక్స్టీ సిక్స్టీ వన్, ఇవన్నీ త్రికాలు ఉన్నాయి. సో మనకి ఇవన్నీ గుర్తు లేకపోయినా వీటికి కొన్ని ఫార్ములాస్ ఉంటాయి, ఒక రెండు ఫార్ములాలు. ఇప్పుడు సపోజ్ సరి సంఖ్య అయితే బేస్ సంఖ్య అయితే ఒక రెండు ఫార్ములాస్. ఇప్పుడు సరి సంఖ్య కాబట్టి ఇక్కడ టూ ఎన్తో స్టార్ట్ అయిందని గుర్తుపెట్టుకోండి. Two n n square minus one n square plus one. So ఇది ఎన్ సరి సంఖ్య అయితే దానికి formula two n n square minus one n square plus one. So సరి సంఖ్య అన్నారు కాబట్టి మనకి సరి సంఖ్య టూతో స్టార్ట్ అయింది కాబట్టి ఫార్ములా టూ ఎన్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఎన్ బేస్ సంఖ్య అయితే బేస్ సంఖ్య ఒకటితో స్టార్ట్ అయింది కాబట్టి ఓన్లీ నార్మల్గా ఎన్, ఒకటి ఉన్న యూజ్ ఉండదు కదా, సో అలా ఎన్ అని గుర్తుపెట్టుకోండి. N n square minus one by two n square plus one by two. So ఈ రెండు ఫార్ములాస్ గుర్తుంటే మనం ఈజీగా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయగలం. ఈ ఫార్ములాస్ మీరు గుర్తుపెట్టుకోండి. సరి సంఖ్య అయితే టూ వస్తుందని, బేస్ సంఖ్య అయితే వన్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ టూ ఉండిద్ది కాబట్టి బైలో టూ ఉండదు, ఇక్కడ టూ ఉండదు కాబట్టి బైలో టూ ఉంటుంది. సో నేను ఇలాగే కొంచెం గుర్తుపెట్టుకుంటాను, సో మీకు యూజ్ అయిద్దని ఈ టిప్ చెప్తున్నాను. సో ఇప్పుడు ఆన్సర్లోకి వెళ్దాం. ఇక్కడ కింద ఇవ్వబడిన భుజాలలో లంబకోణ త్రిభుజాన్ని ఏర్పరచనివి అని అడిగారు. ఏర్పరచని మన అందరికీ తెలుసు త్రీ ఫోర్ ఫైవ్ అనేది త్రికం అని, సో మన అందరికీ తెలుసు. ఇప్పుడు లంబకోణ త్రిభుజం అంటే ఎలా ఉంటుంది? సో ఇట్లా ఉంటుంది. ఈ భుజం ఈ భుజం స్క్వేర్ చేస్తే ఇక్కడ కర్ణం వస్తుంది, అది కదా. సో ఇక్కడ త్రీ ఫోర్ ఫైవ్ మనం ఇందాక చూసాం, త్రీ స్క్వేర్ ఫోర్ స్క్వేర్ అనేది ఫైవ్కి ఈక్వల్ అయిద్ది. ఇది ఒకటి, ఇది కరెక్టే, ఇది త్రికమే. నెక్స్ట్ ఏమన్నారు, seven twenty four twenty five. ఇప్పుడు seven square twenty four square అనేది ట్వంటీ ఫైవ్కి ఈక్వల్ అయింది. సో మనం ఇవన్నీ చేయడం కష్టం అనుకుంటే మన దగ్గర ఒక ఫార్ములాస్ ఉన్నాయి కదా, సరి సంఖ్యకి బేస్ సంఖ్యకి. సెవెన్ అనేది బేస్ సంఖ్య, బేస్ సంఖ్యకి ఫార్ములా ఏంటి, ఎన్. ఎన్ అంటే సెవెన్, బేస్ సంఖ్యకి n square minus one, n square అంటే forty nine minus one by two, next forty nine plus one by two. ఇది ఫార్ములా కదా, నేను ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేస్తున్నాను. Seven comma forty eight by two fifty by two. ఇక్కడ ఎంత వస్తుంది, సెవెన్ కామా ఇక్కడ two two jar two four jar two twenty five. So వచ్చింది కదా, మీకు అర్థమైంది అనుకుంటున్నాను. నేను ఇక్కడ ఈ ఫార్ములాలో సబ్స్టిట్యూట్ చేశాను అనమాట. N n square minus one by two n square plus one by two. ఆ ఫార్ములాలో ఫార్టీ నైన్లోంచి వన్ తీసేస్తే forty eight by two, forty nine plus one fifty by two. ఇక్కడ క్యాన్సిలేషన్ చేస్తే seven twenty four twenty five వచ్చింది. సో నాకేంటి ఇక్కడ నేను ఈ బేసి సంఖ్యని చూసుకొని దాన్ని బట్టి ఫార్ములా సబ్స్టిట్యూట్ చేసి ఇప్పుడు ట్వంటీ ఫోర్ స్క్వేర్ చేసి మళ్ళీ సెవెన్ స్క్వేర్ చేసి ఈ రెండు ట్వంటీ ఫైవ్ స్క్వేర్కి ఈక్వల్ అయినాయా లేదా, ఇంత లాంగ్ ప్రాసెస్ బదులు మనకి ఈ ఫార్ములా ఉంటే మనం ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఎయిట్ ఇచ్చారు. ఇప్పుడు థర్డ్ ఆప్షన్ చూస్తే ఎయిట్ ట్వెల్వ్ థర్టీన్ ఇచ్చారు కదా. సో ఇక్కడ ఎయిట్ ట్వెల్వ్ థర్టీన్ అంటే ఎయిట్ ఇక్కడ సరి సంఖ్య, సరి సంఖ్యకి మనకు ఫార్ములా ఏంటి, two n n square minus one n square plus one. ఇక్కడ టూ ఎన్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఎయిట్ని టూ ఇంటూ ఫోర్గా రాస్తున్నా. మీరు ఎయిట్ అయినా డైరెక్ట్గా సబ్స్టిట్యూట్ చేయొచ్చు. సో నేనేంటంటే కొంచెం క్యాలిక్యులేషన్ ఈజీ కోసం దీన్ని టూ ఎన్గా కన్వర్ట్ చేశాను. ఇప్పుడు ఫార్ములాలో పెడదాం మనం. ఇక్కడ సరి సంఖ్య కదా, two n n square minus one n square plus one. ఇక్కడ టూ ఇంటూ ఎన్ అక్కడ ఫోరు అంటే అక్కడ ఎయిట్ ఇక్కడికి వస్తుంది అనమాట. ఎన్ స్క్వేర్ అంటే ఫోర్ స్క్వేర్ అంటే sixteen minus one Next sixteen plus one అంటే eight fifteen seventeen, eight fifteen seventeen ఉండాలి, కానీ ఇక్కడ ఏముంది ఆన్సరు ఎయిట్ ట్వెల్వ్ థర్టీన్ ఉంది. సో ఇదే రాంగ్ ఆన్సర్. ఒకసారి ఫోర్త్ ఆప్షన్ కూడా చెక్ చేద్దాం. ఇక్కడ లెవెన్ ఉంది, లెవెన్ అంటే ఇది కూడా ఆడ్ నెంబరే. ఇక్కడ బేస్ సంఖ్యకి మనకు ఫార్ములా ఏంటి? N n square minus one by two, n square plus one by two. ఇక్కడ ఎన్ ప్లేస్లో eleven, eleven square minus one, eleven square అంటే one twenty one, one twenty one minus one అంటే వన్ ట్వంటీ బై టూ. ఇక్కడ one one twenty one plus one, one twenty two by two అంటే eleven sixty sixty one. So ఇది కరెక్ట్గానే వచ్చింది. ఫోర్త్ ఆప్షన్ కూడా కరెక్ట్గానే వచ్చింది. ఫస్ట్ ఆప్షన్ కరెక్టే, సెకండ్ ఆప్షన్ కరెక్టే, ఇక్కడ third option wrong, fourth option కూడా కరెక్టే. సో ఇక్కడ ఏర్పరచరనివి అని అడిగారు కాబట్టి so answer is three. So thank you. నేను దీనికి సంబంధించిన నోట్స్ కూడా చివరిలో అటాచ్ చేస్తాను, మీరు రాసుకోండి. Please subscribe.